ఏ మంత్రాలయ దీప శ్రీ రాఘవేంద్ర గురునాథ ప్రభు పాహి మాం. రాఘవేంద్ర గురునాథ, శ్రీ రాఘవేంద్ర గురునాథ, శ్రీ రాఘవేంద్ర గురునాథ, శ్రీ రాఘవేంద్ర గురునాథ. నమ్మిది నామది మంత్రాలయమేగా, ఓ నమ్మిన వారికి తాపత్రయమేగా. శ్రీ గురు బోధలు అమృతమయమేగా, ఓ చల్లని చూపులు సూర్యోదయమేగా. శ్రీ గురునాథ రాఘవేంద్ర శ్రీకృష్ణ పారిజాత హనుమంత శక్తి సాంద్ర హరినామ గాన గీత నీ తుంగభద్ర మా పాపాలే కడగంగా. తులజాలసాల సేవ తులసీ దళాల పూజ అందుకో. నిరాశ ముగిసే వేళ మా దురాశ రేగే వేళ నీ భజనే మా బ్రతుకే పోవా. పదాలు వాలే వేళ నీ పదాలు పాడే వేళ నీ చరణం మా చరణం కానివా. మనసు చల్లని మహిమంత భవము తీర్చరా భగవంత, మహిని దాల్చిరా మహిమంత మరల చూపురా హనుమంత. నీ వీణతే గల యోగాలే పలుకంగా. తుగలాల సేవ తులసీ దళాల పూజ అందుకో. నమ్మిన నామది మంత్రాలయమేగా, ఓ నమ్మిన వారికి తాపత్రయమేగా. కాలంలోన ధనాశ పుడితేలోన నీ పిలుపే మా మరుపై పోతుంటే, వయస్సు పాడే వేళ వసంతమాడే వేళ నీ తలపే మా తలుపై మురుస్తుంటే, వెలుగు చూపరా గురునాథ వెలుతు తీర్చరా యతిరాజ. ఇహము బాపిని హితబోధ పరము చూపెని నీ ప్రియగాథ నీ నామగానమే ప్రాణాలే పలుకంగా. తొగ జాల జాల సేవ తులసి దళాల పూజ అందుకో. నమ్మిన నామది మంత్రాలయమేగా, ఓ నమ్మిన వారికి తాపత్రయమేగా.
శ్రీ గురు బోధలు అమృతమయమేగా, సల్లని చూపులు సూర్యోదయమేగా. గురునాథ రాఘవేంద్ర శ్రీకృష్ణ పారిజాత, హనుమంత శక్తి సాంద్ర హరినామగాన గీత. నీ తుంగభద్ర మా పాపాలే కడగంగా, తొగలాల జాల సేవ తులసి దళాల పూజ అందుకో. రాస ముగిసే వేళ మా దురాశ రేగే వేళ, నీ భజనే మా బ్రతుకైపోవంగా. పదాలు వాలే వేళ నీ పదాలు పాడే వేళ, నీ చరణం మా శరణం కానివ్వా. మనసు చల్లని మహిమంత భవము తీర్చరా భగవంత, మహిని దాల్చిన మహిమంత మరల చూపరా హనుమంత. నీ వీణగానలో యోగాలే పలుకంగా, తొగ జాల జాల సేవ తులసి దళాల పూజ అందుకో. నమ్మిన నామది మంత్రాలయమేగా, నమ్మిన వారికి తాపత్రయమేగా. ఓం శ్రీ గురు.